బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము మరి అనంత్ భాయ్ ద్వారా పోడ్కాస్ట్లో ఏదైతే జ్యోతి ప్రకాష్ భాయ్ మధ్యన జరిగినటువంటి ఆధ్యాత్మిక దృక్పథంలో మానవులు ఎవరైతే ప్రిడిక్షన్ గురించి చెప్తున్నారో వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఎలాగా అనే విషయాన్ని ఫస్ట్ పార్ట్లో కొంత తెలుసుకున్నాము. ఇది బాపూజీ జ్ఞానం యొక్క ఆధారంగా భూమిపైన జరగబోయే పరిణామాలపై ఆధ్యాత్మిక దృక్పథంలో ఇక్కడ విస్తృతంగా విశ్లేషణ చేసుకుందాము. భూమిపై జరుగుతున్నది బాగా పరిశీలించినట్లయితే బాపూజీ జ్ఞానాన్ని ఆధారంగా తీసుకొని భవిష్యత్తు నిర్ణయించే మొత్తం ప్రక్రియ సూక్ష్మ జగత్తులో సూక్ష్మ స్థాయిలో జరుగుతూ ఉంది. భౌతిక ప్రపంచంలో జరుగుతున్న ప్రతి ప్రతిదీ ఇప్పటికే సూక్ష్మ లోకంలో నిర్ణయించబడింది. మన బ్రహ్మాండంలో భూమిపైన ఉన్న స్థూల లోకానికి చెందినటువంటి మానవులు ఐదు ఆరు పొరలు ఉన్నాయి. భూలోక, భువర్లోక, స్వరలో స్వర్గలోక ఇవన్నీ వివిధ స్థాయిల్లో ఆత్మల యొక్క ఆధీనంలో ఉన్నాయి. అంటే ఈ భూమి పద్నాలుగు భువన భాండాలు అంటే భూమికి పైన ఏడు లోకాలు, భూమికి క్రింద ఏడు లోకాలు అని బ్రహ్మాండ పురాణంలో, శివ పురాణంలో, ఆ దేవి భాగవతంలో అన్నిట్లో కూడా చెప్పబడింది. ఇవన్నీ వివిధ స్థాయిల్లో ఆత్మల ఆధీనంలో ఉన్నాయి. అంటే వారు ఆ ఆత్మ పవర్ని బట్టి వాళ్ళకు ఆ యొక్క లోకాలలో అధినేతలుగా, అధిపతులుగా ఉంటూ వాళ్ళని ఆ యొక్క స్థాయిలో ఆధీనంగా ఉంచుకుంటూ ఉంటారు. ఇక మహాశివుడు స్థాయికి వెళ్ళినప్పుడు ఆ లోకంలోని ఆత్మలు క్రింద స్థాయిలను పర్యవేక్షిస్తూ ఉంటూ ఉంటారు. మహాశివుడు కంటే పైన ఉన్న పరం మహా శివ స్థాయి ఆత్మలు మరింత ఉన్నత దర్శనంలో ఉంటూ ఉంటారు. పైకి వెళ్ళే కొద్దీ కూడా ఆత్మల అవగాహన పెరుగుతూ ఉంటుంది. ప్రతి స్థాయి జ్ఞానం కూడా ఒక పరిమితంలోనే ఉంటూ ఉంటుంది. ఇక్కడ చూడండి, డాక్టర్ బల్బీర్, సంజీవ్ మాలిక్, నాస్ట్రడామస్, డొలెన్స్ కెనాన్ వంటి ప్రవచనాలందరూ కూడా వారి వారి యొక్క స్థాయి సమాచారం మేరకు మాత్రమే చెప్తూ ఉంటారు. వారి జ్ఞానానికి పరిమితులు ఉంటాయి. ఈ ఆత్మలకు తమ గురువుల ద్వారా ఏదైతే సందేశం వస్తూ ఉందో అది మాత్రమే చెప్తూ ఉంటారు. ఆ గురువులు సూక్ష్మ లోకాలలో సౌరమండలం మరియు గెలాక్సీ మధ్య ఉన్న తపోలోకంలో నివసిస్తూ ఉంటూ ఉంటారు. అక్కడ నుండే ఋషులు, తపస్వీలు మానవాళికి కూడా సందేశం అందిస్తూ ఉంటారు. ఇక్కడ మనం జాగ్రత్తగా మార్పులే మార్పు సమీపంలో ఉంది అని మనకు ఏదైతే మెసేజ్ అందుతూ ఉందో అది కొంతమంది రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది మధ్య పూర్తి ప్రపంచ వ్యవస్థ కూలిపోతుంది అని చెప్తున్నారు. కొందరు గెలాస్టిక్ ఫెడరేషన్ నుండి సందేశాలు వస్తూ ఉన్నాయని అంటూ ఉన్నారు. ఇకపోతే రెండు వేల ఇరవై ఆరులో యుఎఫ్ఓలు మరియు ఏలియన్స్ నేరుగా మానవ ప్రపంచంతో సంపర్కం సంబంధాన్ని బలపరుచుకుంటారు, సంబంధ సంపర్కంలోకి వస్తారు అని కూడా చెప్తూ ఉన్నారు. ఇప్పటికే గెలాక్సీ గెలాక్సీ స్థాయి లేదా యూనివర్స్ లెవెల్లోని ఆత్మలు భూమిపై ఉన్నంత వల్ల ఉన్నందువల్ల ఆ అనుసంధానం ఎప్పటి నుంచో ఉన్ననే ఉన్నది. ఇప్పుడు సైన్స్ వాళ్ళు చెప్పటం, కానీ బాపూజీ ఎప్పుడో చెప్పేశారు. మానవులు దీన్ని గుర్తించలేకపోవటమే తేడా. ఇప్పుడు చూడండి, స్టార్ వార్స్ అని, ఐరన్ మ్యాన్ అని, స్పైడర్ మ్యాన్ అని ఇట్లాంటి కథలతోటి సినిమాల్లో చూపిస్తూనే ఉన్నారు. నిజానికి ఈ సత్యాల నుండి స్ఫూర్తి పొందినవే. ఒక విశ్వం ఇంకొక విశ్వంపై దాడి చేయటం, ఇదే సూత్రం తెరపై చూపిస్తున్నారు. ప్రజల మనస్సులను నియంత్రించే శక్తులు ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఆ శక్తులు ప్రభావం ప్రపంచవ్యాప్తంగా ఉద్రిక్తంగా కరప్షన్స్, యుద్ధాలు, భూకంపాల రూపంలో ప్రతిఫలిస్తూ ఉన్నాయి. ఇక భూగత ఎలిమెంట్లు అంటే ఇన్బ్యాలెన్స్డ్ ఏదైతే జరుగుతూ ఉంటో ఎలిమెంట్స్, అవి సంకేతం కూడా ఇదే అన్నమాట. భూమి మీద నూట ఎనిమిది ఎలిమెంట్స్, నూట ఎనిమిది మూలకాలు ఉన్నాయి, ఐదు ఎలిమెంట్స్, ఐదు పంచతత్వాలు ఉన్నాయి. ఈ తత్వాలు ఈ బ్రహ్మాండాన్ని చక్కగా నడిపిస్తూ ఉండాలి బ్యాలెన్స్డ్గా. కానీ ఈ యొక్క కరప్షను, యుద్ధాలు, ప్రపంచవ్యాప్తంగా మానవుడి యొక్క శక్తులను హైజాక్ చేయటము, ఆత్మని హైజాక్ చేయటం, ఇవన్నీ జరుగుతున్నాయి అంటే మరి భూకంపాల రూపంలో వస్తున్నాయి అంటే ఈ పంచతత్వాల యొక్క ఇన్బ్యాలెన్స్డ్ యొక్క పరిణామం అనే చెప్పవచ్చు. ఇకపోతే గెలాస్టిక్ ఫెడరేషన్ మరియు ఇతర ఉన్నత లోకాల ఆత్మలు తమ మాధ్యమముల ద్వారా మానవులకు ఉద్దేశి ఉద్దేశించారు. మీరు సిద్ధం కావాలి, స్వపరివర్తన చేసుకోండి, జాగరణలోకి రండి అని. బాపూజీ వివరణ ప్రకారం అన్ని ఆత్మలు తమ స్థాయి పరిధి మేరకు మాత్రమే జ్ఞానం కలిగి ఉంటాయి. పైకి వెళ్ళిన కొద్దీ శక్తి స్థాయిలు పెరుగుతూ ఉంటూ ఉంటాయి. ఇకపోతే బ్రహ్మాండ స్థాయిల ప్రకారం కళ పవర్ అనేది ఎలా ఉంటుంది అని అంటే మీకు తెలిసినదే. బ్రహ్మాండము నాలుగు కళల పవరు, ఒకటి నుండి నాలుగు కళల పవరు. మహాబ్రహ్మాండం ఎనిమిది పన్నెండు కళలు, యూనివర్స్ పదహారు ఇరవై కళలు, గ్రేట్ యూనివర్సు ఇరవై ఐదు కళలు, జీ వన్ జీ సెవెంటీన్ వరకు ఇలా ఉన్నాయి అని చెప్పడం జరిగింది. భూమిపైన సుమారు నూట అరవై కోట్ల ఆత్మలు ఐదు వందల కళల నుండి పై వంద కళల నుండి పై డైమెన్షన్ నుండి వచ్చినటువంటి వాళ్ళని బాపూజీ లైవ్లో చెప్పనే చెప్పారు. వీరే అత్యున్నత మల్టీవర్స్ స్థాయి పవర్ కలిగినటువంటి ఆత్మలు. ప్రతి గెలాక్సీకి ఒక క్రియేటర్ ఉంటాడు. సుమారు రెండు ట్రిలియన్ గెలాక్సీలు ఉన్నందున మహాశివ స్థాయి ఆత్మలు కూడా ట్రిలియన్ సంఖ్యలో ఉన్నట్లయితే దీనివల్ల ప్రతి ప్రవచనం తమ స్థాయి యొక్క ప్రతిబింబమే అవుతుంది. భౌతికంగా చూస్తే భవిష్యత్తులో పెద్ద సంఖ్యలో ఏలియన్ వాయుదోపాయాలు లేదా అంతరిక్ష యుద్ధాలు జరగవచ్చని కొందరు చెప్తూ ఉన్నారు. కానీ దీన్ని బాపూజీ ఒక మహా మార్పుగా చెప్తూ ఉన్నారు, పరివర్తన అని. కాలం కా కాల్ మహాకాల్ మహాకాల ప్రళయ సమయము అంటే మొత్తం సృష్టి కొత్తగా రూపాంతరం చెందేటువంటి సమయము. ఇక ధర్మస్థాపనపై కూడా బాపూజీ చాలా అద్భుతంగా ఎనాలిసిస్ చేశారు. ధర్మస్థాపకులు భూమిపైకి భిన్న భిన్న భౌతిక ఆధ్యాత్మిక స్థాయిల నుండి వచ్చిన వాళ్ళే. ఇప్పుడు చూడండి, ఫార్సీ ధర్మం యూనివర్స్ స్థాయికి చెందినటువంటి ధర్మపిత అబ్రహాం అంటే ఇస్లాం ధర్మానికి సంబంధించింది. ఈయన గ్రేట్ యూనివర్స్ లెవెల్కి చెందినటువంటి ఆత్మ. ఇంకా క్రిస్టియన్ ధర్మానికి స్థాపకుడైన యేసుక్రీస్తు జీ సెవెన్ అనగా ఏడు యూనివర్సులకి మాలిక్, అంటే జీ సెవెన్ స్థాయికి చెందినటువంటి వాడు. ఇక భూమిపైన ధర్మ విభజనలు సంఘర్షణలు అందుకే మొదలయ్యాయి. ఆత్మల వివిధ మూలాల వల్ల కూడా జరుగుతుంది. ఎండ్రోమెడా మరియు మిల్కీ వే గెలాక్సీలను బాపూజీ వివరించారు. ఇవి ఒకే సృష్టికర్తకు చెందిన రెండు గెలాక్సీలు. ఎండ్రోమెడాలో మూడు వేల మిలియన్ సౌర వ్యవస్థలు, మిల్కీ వేలో ఎనిమిది వందల మిలియన్ సౌర వ్యవస్థలు. ఎండ్రోమెడా గెలాక్సీ మొదట పన్నెండు కళల శక్తితో సృష్టించబడింది. ఇప్పుడు ఎనిమిది కళల వద్ద ఉంది మిల్కీ వే గెలాక్సీ. ప్రస్తుతం ఐదు కళల శక్తి ఉన్నది అంటూ ఉన్నారు. ఇకపోతే బాపూజీ వివరించిన దృష్టి ప్రకారం ఆ లైట్ రోప్ వేలు రెండు గెలాక్సీలను అను సంబంధించినవి. ఇవే మరి వోమ్ హోల్ అని కూడా శాస్త్రజ్ఞులు చెప్తూ ఉన్నారు. ఇకపోతే భౌతిక శాస్త్రవేత్తల ప్రకారం యూనివర్స్ వయసు పదమూడు ఎనిమిది బిలియన్ సంవత్సరాలుగా ఉండవచ్చు. కానీ బాపూజీ దృష్టిలో ఇది మూడు వందల పదకొండు ట్రిలియన్ సంవత్సరాల చక్రంలో ఉంది. ఇందులో పలు ప్రళయాలు, మహాకాల నిత్య అర్ధ ప్రళయాలు చోటు చేసుకున్నాయి. ప్రస్తుతం జరగబోతుంది విశ్వస్థాయిగా బేహద్ మల్టీవర్స్ మరి ప్రళయము, అంటే అన బేహద్ ప్రళయం అన్నట్టుగా, మహాప్రళయం అన్నట్టుగా, మహాకాల ప్రళయం అన్నట్టుగా చెప్తూ ఉన్నారు. ఇది మొత్తం పదిహేడు స్థాయిల్లో సృష్టి పరిణామం యొక్క మార్పు జరుగుతూ ఉంది. ఇక్కడ బాపూజీ బేహద్ ఆత్మలు జాగృతమైతే అత్యున్నత పవరు కలిగినటువంటి వాళ్ళు వినాశనాన్ని ఆపి మొత్తం సృష్టిని శాంతియుతంగా మార్చవచ్చు. దానికి పెద్ద శక్తి, అంతర్ముఖ పరివర్తన అవసరము అని చెప్తూ ఉన్నారు. ఇంకపోతే ఆ బ్లాక్ హోల్స్ మీద కూడా చాలా వివరణ ఇవ్వటం జరిగింది. ఒక సౌర వ్యవస్థ శక్తి కోల్పోతే అది బ్లాక్ హోల్గా అవుతుంది. ఒక గెలాక్సీ శక్తి కోల్పోతే అది సూపర్ మాసి బ్లాక్ హోల్గా అవుతూ ఉంటుంది. దీన్ని ఆండ్రోమెడా గెలాక్సీ అని సుమారు మూడు వేల బిలియన్ బ్లాక్ హోల్స్ ఉన్నాయి అని చెప్తూ ఉన్నారు. మిల్కీ వేలో ఎనిమిది వందల బిలియన్లు ఉన్నాయి అని, ఇలాగా గెలాక్సీ ఒక మిల్కీ వేలో ఎనిమిది వందల బిలియన్ సోలార్ సిస్టమ్స్ ఉన్నాయని, ప్రతి బ్లాక్ హోల్లో మరో సృష్టి వైపుకు వెళ్ళే ద్వారము వైట్ హోల్ మార్పు రావచ్చు అని చెప్తూ ఉన్నారు. ఇక్కడ ఇక నిరంతరం సృష్టి లయం విలయం జరుగుతూనే ఉంటుంది. అంటే ప్రతి గెలాక్సీ, యూనివర్స్, మల్టీవర్స్ కూడా ఎప్పటికప్పుడు మారుతూనే ఉంటుంది. పాతది విలీనమవుతుంది, కొత్త తయారవుతూ ఉంటుంది. ధర్మశాస్త్రము మరియు ఆధ్యాత్మిక జ్ఞానాలు గురించి ఆలోచించినట్లయితే భవిష్యత్తులో కలిగే మహా మార్పు గురించి సూచిస్తున్నారు. ఇది కేవలం వినాశనం కాదు, బౌత్ లెవెల్లో చాలా ట్రాన్స్ఫర్మేషను అవుతూ ఉంటుంది. కొత్త సృష్టి దశలో వెళ్ళే బ్రహ్మాండ స్థాయి ఉద్భవిస్తూ ఉంది. ఇలా మరి జరుగుతుంది కనుక మరి ఇలాంటి మార్పు చాలా మంచిగా జరుగుతుందనే అనుకోవాలి. దీని గురించినటువంటి వివరం నెక్స్ట్ పార్ట్లో ఇంకా ఏమి చెప్తారో తెలుసుకుందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. మీరు ఈ విషయాలు ఇంకా లోతుగా తెలుసుకోవాలి అంటే బాపూజీ ఛానల్లోకి వెళ్ళి ప్లేలిస్ట్లో మీకు ఏదన్నా డౌట్ వస్తే ఆ ప్రశ్నను అడిగితే ఆ విధంగా దాని గురించిన మెసేజ్ బాపూజీ ద్వారా మీకు వీడియోల రూపంలో లభిస్తూ ఉంటుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు అప్లోడ్ చేసినవి వస్తూ ఉంటాయి. నమస్తే, ధన్యవాదాలు. తప్పకుండా ఫాలో అవ్వండి. అనేక అద్భుత విషయాలను తెలుసుకుంటారని ఆశిస్తూ ఉన్నాం. బేహద్.